నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారీగా నకిలీ కువైటీలు అయితే పట్టుబడుతూ ఉన్నారు. అలాగే పట్టుబడిన నకిలీ కువైటీలకు మనం చూసుకుంటే కానీ 40 మంది, 50 మంది, 60 మంది పిల్లలు చూసి కువైట్ అధికారులు కూడా ఆశ్చర్యానికి గురవుతూ ఉన్నారు. తాజాగా కువైట్ జాతీయత దర్యాప్తు విభాగం అపఖ్యాతి పాలైన చార్టు పైన తన యొక్క తనిఖీలను ముమ్మరం చేసింది. ఇందులో ప్రస్తుతం 14 మంది ధృవీకరించబడిన కుమారులతో సహా 41 మంది పేర్లు జాబితా చేయబడ్డాయి. అంటే కువైట్లోని ఒక కువైటీ పౌరుడికి మనం చూసుకుంటే మొత్తం 41 మంది పిల్లలు ఉన్నారని చెప్పేసి అందులో నకిలీ వ్యక్తులనైతే గుర్తించడం జరిగింది. అలాగే ఈ యొక్క కేసులో మొత్తం మనం చూసుకుంటే ఆ యొక్క నకిలీ కువైటీ పౌరుడు పైన మొత్తం ఆధారపడిన వారి సంఖ్య 470కి చేరుకుందని చెప్పేసి దర్యాప్తులో 22 మంది వ్యక్తులలో ఒకరిని జన్యు వేలిముద్ర పరీక్ష కోసం కువైట్లో ఉన్నప్పుడు పిలిపించారని చెప్పేసి, అలాగే రాబోయే ఫలితాల గురించి పూర్తిగా తెలిసిన అతను కువైట్ దేశం నుంచి, కువైట్ న్యాయ వ్యవస్థ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ అకస్మాత్తుగా కువైట్ దేశం నుంచి పారిపోయాడు. అలాగే అతడికి కువైట్లో వ్యాపారాలు ఉన్నాయన్నమాట. 41 మంది పిల్లలు అతనికి ఉంటే అందులో అతనికి సంతానం 14 మంది మాత్రమే అని చెప్పేసి మిగిలిన వారు మనం చూసుకుంటే నకిలీలని తేలడం జరిగిందనమాట. అలాగే ఇక కువైటీ పౌరుడు కూడా మనం చూసుకుంటే నకిలీ కువైటీ పౌరుడు అని తేలింది. మిగిలిన 27 మంది పిల్లలు వాళ్ళ యొక్క వివరణాత్మక వివరాలు ధృవీకరణలో ఉన్నాయని చెప్పేసి ఇప్పటి వరకు 6 వ్యక్తులపైన జరిపిన ఆడిట్లో వారందరూ నకిలీలుగా నిర్ధారించబడ్డారు. ఇటీవల కాలంలో డిఎన్ఏలు సేకరించిన తర్వాత పారిపోయిన వ్యక్తి కూడా ఉన్నారని చెప్పేసి దర్యాప్తు కొనసాగుతూ ఉన్న కొద్దీ నిందితుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇది కువైట్ పౌరసత్వం మోసం నెట్వర్క్ యొక్క అపారమైన స్థాయి మరియు సంక్లిష్టతను నొక్కి చెబుతూ ఉందని చెప్పేసి, అంటే ఒకే కుటుంబంలో మనం చూసుకుంటే 470 మంది నకిలీ కువైటీలు అయితే బయటపడడం జరిగింది. అలాగే ఇంకా నిందితుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెబుతూ ఉన్నారు. అంటే ఒక్కొక్కరు కువైట్ దేశానికి వచ్చి నకిలీ పౌరసత్వాన్ని పొంది వాళ్ళ యొక్క కుటుంబాన్ని మనం చూసుకుంటే 1000 మంది, 2000 మంది, 3000 మంది కుటుంబ సభ్యులైతే ఉన్నారు. నిజంగా ఇది ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. అలాగే ఏజ్ తేడా లేకుండా మనం చూసుకుంటే కొడుకుగానో కూతురుగానో వాళ్ళ యొక్క పేర్లను చేర్చడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.